Palnadu జిల్లా సత్తెనపల్లి మండలం ధూళిపాల ఎస్సీ కాలనీలో టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. పాత కక్షల నేపథ్యంలో పరస్పరం కర్రలతో దాడి చేసుకున్నట్టు సమాచారం. ఇరు వర్గాలకు చెందిన ఐదుగురు వ్యక్తులకు గాయాలయ్యాయి. గాయాల పాదాల బాధితులను సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై పోలీసులు ఆరా తీశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు.
నేను లైవ్లో ఉన్నా. పురుషోత్తం పంచాయతీ సభాపతి అమ్మనేని శ్రీకాంత్ అనే వ్యక్తి మాలపల్లిలో కూర్చున్నారు. 5 గంటలకు వచ్చారు కారు వేసుకొని.
కాంపౌండ్ ఉన్న లోపల కాంపౌండ్ ఉన్నాడు.
వీళ్ళందరినీ తీసుకొచ్చి కొట్టించిన వ్యక్తులు పెయ్యల కిరణు, అతని తమ్ముళ్ళు పెయ్యల సాగరు, పెయ్యల సాయి, భీమల కిరణు, కూరపాటి శ్యాము, పెండెం బుల్లి, కాసిమాల కొండలు, కాసిమాల పవను. పేరు బలమాల ప్రభుదాస్ అండి. మా సత్తెనపల్లి మండలం ధూళిపాళ్ళ గ్రామం. మా బాబాయ్లకి ఇంకో బాబాయ్, మా బాబాయ్ కాకుండా ఇంకో బాబాయ్ అన్నాడు. వాళ్ళిద్దరు పిల్లలకి చిన్నపిల్లల గొడవ. ఆ గొడవ ఆడుకుంటా ఆ గొడవని మిగతా కులం వాళ్ళందరూ కలగ చేసుకున్న ఆ గొడవలో కులంలో వాళ్ళు మొత్తం ఒక 40-50 మంది దాకా వచ్చి సంబంధం లేకుండా ఎందుకు వస్తున్నారు, ఎందుకు తిడుతున్నారు అని మేము మాట్లాడితే మమ్మల్ని కూడా ఎట్లా పడితే అట్లా కొట్టారు. తలకాయ పగిలిని ఎట్లా పడితే అట్లా గుద్దారు, కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొట్టారండి. దాదాపు 10 మందిని దాకా కొట్టారు, ఆడపిల్లలు చిన్నపిల్లలని కూడా చూడకుండా.